వెయ్యిన్ని నూట అరవై రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న టీటీడీ అటవీ కార్మికులకు న్యాయం చేయకపోవడం దారుణమని, జూనియర్లను పర్మనెంట్ చేసి సీనియర్లకు అన్యాయం చేయడం సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధమని, ఈ తప్పును టీటీడీ యాజమాన్యం సరిదిద్దుకోకుంటే అటవీ కార్మికులు తక్కువ సంఖ్య అయినా వారికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేయడానికి తాము వెనకాడే ప్రసక్తే లేదని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహారావు హెచ్చరించారు. సోమవారం ఉదయం టీటీడీ అటవీ కార్మికులు చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షల శిబిరాన్ని ఆయన సందర్శించి ప్రసంగించారు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన కార్మిక వ్యతిరేకంగా తయారైందని, ధార్మిక సంస్థ టీటీడీలోనూ ఇలాంటి ధోరణులు పెరిగిపోయాయని ఆయన తీవ్రంగా విమర్శించారు. తిరుమల కొండ పచ్చదనానికి కారకులైన అటవీ కార్మికుల పట్ల టీటీడీ యాజమాన్యం మొండి వైఖరిని సమాజం యావత్తూ ఏవగించుకునేట్లు ఉందని గుర్తు చేశారు. ముప్పై సంవత్సరాల పాటు సేవలందించిన అటవీ కార్మికుల్లో అత్యధికులు తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికే పన్నెండు మంది మరణించారని, అయినా టీటీడీ యాజమాన్యానికి కనికరం కలగకపోవడం క్షంతవ్యం కాదని విమర్శించారు. Tirupati నగరంలోని యావత్ పౌర సమాజం అటవీ కార్మికులు సాగిస్తున్న ఉద్యమానికి సంఘీభావం ప్రకటించిందని, టీటీడీలో ఉన్నతాధికారులకు మనసు ఎందుకు కరగడం లేదో అర్థం కావడం లేదని ఆయన తప్పుపట్టారు. రాష్ట్రంలో తాజాగా అంగన్వాడీల పోరాటాన్ని నిర్వహించిన సిఐటియు దీనికి నాయకత్వం వహిస్తున్న విషయాన్ని టీటీడీ యాజమాన్యం గుర్తుంచుకోవాలన్నారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి నేతృత్వంలో ఎనిమిది మంది కార్మికులు చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షల శిబిరానికి టీడీపీ నేతలు తరలివచ్చి సంఘీభావం ప్రకటించారు. టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షులు గొట్టిముక్కల రఘురామకృష్ణంరాజు, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షులు నరసింహయాదవ్, టీటీడీ బోర్డు మాజీ సభ్యులు ఓవి రమణ, దంపూరి భాస్కర్, టీఎన్టీయూసీ నేతలు సింధుజ, లక్ష్మీపతి నాయుడులతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు హాజరై దీక్షా శిబిరంలోని నేతలకు పూలమాలలు వేసి మద్దతు ప్రకటించారు. కళాకారులు సంఘీభావంగా పాటలు పాడారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి, చిట్టిబాబు తదితరులు కందారపు మురళికి పూలమాలలు వేసి సంఘీభావం ప్రకటించారు. రిపబ్లికన్ పార్టీ దక్షిణ భారత అధ్యక్షులు Puthalpattu అంజయ్య దీక్షా శిబిరాన్ని సందర్శించి మద్దతు ప్రకటించారు. న్యాయవాదుల సంఘం రాష్ట్ర కార్యదర్శి దేవరాజులు, జిల్లా నేత పత్తికొండ మురళి, కె నేతాజీ, చల్లా వెంకటయ్య, ప్రసన్న, ఉషాకిరణ్లతో పాటు పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ నేత ఆర్కాటి కృష్ణప్రసాద్ దీక్షా శిబిరానికి విచ్చేసి సంఘీభావం ప్రకటించారు.
మీరు మాకంటే ఎక్కువ రోజులు చేస్తున్నారు, కానీ మూడేళ్ల నుంచి సాగించిన పోరాటం విజయవంతమైంది. నిన్ననే మూడు సంవత్సరాలు ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై ఒకటిన స్ట్రాటజిక్ సేల్ వ్యూహాత్మక అమ్మకం చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. నిన్నటికి నేను అక్కడి నుంచే విశాఖపట్నం నుంచే నేరుగా ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. ఆ మూడు సంవత్సరాల్లో ప్రైవేట్ చేయాలని అంటే వాళ్ళు చేయాల్సినటువంటి పని మొదట దాని విలువ కట్టాల. విశాఖ స్టీల్ ప్లాంట్ విలువ కట్టడానికి రెండు వేల ఒకటి నవంబర్ తొమ్మిదో తేదీ రెండు హెలికాప్టర్లు విశాఖ స్టీల్ ప్లాంట్ మీదకి వచ్చాయి. రెండు వేల మంది కింద హెలిప్యాడ్ మీద ఉంచున్నాం. ఆ హెలికాప్టర్లు తిరిగి వెళ్ళిపోయాయి. ఈ రోజు కూడా మళ్ళీ తిరిగి రాలేదు, విలువ కట్టలేదు. విలువ కట్టిన తర్వాత ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు.